Lucky న్యూస్కి స్వాగతం. స్థానిక తాడితోట శారదానగర్లో శ్రీ లంబోదర యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్ అర్బన్ ప్రాథమిక హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ చైర్మన్ చెల్లుబోయిన సూర్యనారాయణ మూర్తి సహకారంతో గణేష్ ఉత్సవాలలో భాగంగా సోమవారం సాయంత్రం దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. మహిళలు, పిల్లలు పాల్గొని దీపాలను వెలిగించారు. ముందుగా పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించి చెల్లుబోయిన మూర్తి సౌజన్యంతో వారికి పుస్తకాలు పంపిణీ చేశారు. దీపోత్సవం కనుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా చెల్లుబోయిన మూర్తి మాట్లాడుతూ ప్రతి ఏడాది ఇక్కడ గణేష్ ఉత్సవాలను స్థానికులు అంతా కలిసి నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. పిల్లలు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో వారికి వివిధ పోటీలు నిర్వహించి ప్రోత్సాహక బహుమతులు అందించడం జరిగిందన్నారు. దీపోత్సవంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని దీపాలు వెలిగించడం జరిగిందన్నారు. ప్రత్యూష, ఝాన్సీరాణి, లంబోదర యూత్ సభ్యులు ఎన్ హేమంత్, ఉదయ్ కిరణ్, భాను, మిల్టన్ శేఖర్ తదితరులు మాట్లాడుతూ చెల్లుబోయిన మూర్తి సహకారంతో ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు. దీపోత్సవం చాలా ఆనందంగా జరుపుకోవడం జరిగిందన్నారు. అనంతరం ప్రసాద వితరణ జరిగింది.
గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా!
పెద్దలు కాదు, చిన్నపిల్లలకి బుక్స్ ఇస్తాం, పెద్దలకి బుక్స్ ఇవ్వమని.
సార్ ఒకసారి ఎలా చూడండి సార్.
బుక్స్ తీసుకున్న వాళ్ళు ఇంటికి వెళ్ళాలి.
జాగ్రత్తలో ఉండరా.
సరిగ్గా కూర్చోమనండి.
దీపాలు
కూర్చోండి, కూర్చుంటే బాగుంటుంది. అలా ఒంగుని కన్నా అది అలా చూడండి, అలా కూర్చున్నారు, అలా కూర్చుంటే బాగుంటుంది, పొజిషన్ బాగుంటుందండి. అది ఇంకా మంచిది, ఇంకా పుణ్యం ఇంకా మీకు ఎక్కువ వచ్చేస్తుంది.
దీపాలు వెలిగించేటప్పుడు జాగ్రత్తగా వెలిగించండి.
మీకు డబుల్ పుణ్యం.
పంచారండి.
బాయ్స్ మీరు కూడా కొంచెం సైలెంట్గా ఉంటే వాళ్ళు చెప్పేది మీకు అర్థమవుద్ది.
చాలు, సరిపోతుంది. గట్టిగా మాట్లాడండి. పాప ఒకసారి ఎలా చూడండి. సార్ ఒకసారి ఎలా చూడండి. మూర్తి గారు ఒకసారి ఒకసారి అందరూ ఎలా చూడండి.
ఇది 6వ సంవత్సరం అండి. మాది గణపతి నవరాత్రి మహోత్సవాలు మొదలుపెట్టాము. గణపతి నవరాత్రులు 9 రోజులు కూడా మేము ఎంతో వైభవంగా చేసుకుంటున్నామండి. ఈరోజు దీపోత్సవం చేసుకుంటున్నామండి. మేము మొదలుపెట్టిన కాడి నుంచి 4 రోజుల నుంచి కూడా మేము పిల్లల చేత గేమ్స్ ఆడిస్తున్నామండి. రోజుకో రకం గేమ్ చెప్పిన ఆడిస్తున్నాము. వాళ్ళకి ప్రైజులు కూడా ఇస్తున్నాము. ఈరోజు మూర్తి గారు వచ్చి పిల్లలకి పుస్తకాలు అనేవి ఇస్తున్నారండి.
సౌండ్ పెంచు.
పిల్లలందరికీ కూడా పుస్తకాలు పంపిణీ జరిగిందండి ఇవాళ.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో బాగా సపోర్ట్ చేస్తున్నారండి ఈ వీధిలో వాళ్ళందరూ. ఇది 6వ సంవత్సరం అండి. ఈ లంబోదరేశ్వరిని మేము నిలబెట్టామండి. ఈ రోజు వచ్చేటప్పటికి దీపారాధనకి మొత్తం అందరూ కూడా సపోర్ట్ చేశారండి. నా పేరు ప్రత్యూష అండి.
ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే పార్టిసిపేట్ చేస్తాము. మూర్తి గారు మమ్మల్ని దగ్గరుండి బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఈ రోజైతే దీపారాధన కార్యక్రమం జరుగుతుంది. లంబోదర విగ్రహం నిలబెట్టిన కాడి నుంచి కూడా ఎవ్రీ డే కూడా మంచి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఈరోజు 516 దీపాలు చక్కగా బాగా అందరూ దగ్గరుండి వెలిగించాము. మూర్తి గారి దగ్గరుండి బాగా ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. Thank you.
మీ దగ్గరుండి బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మా కమిటీ పేరు శ్రీ లంబోదర యూత్. మాకైతే బాగా సపోర్ట్ చేస్తున్నారు మూర్తి గారు, అన్నిటిలోని సాయం చేస్తున్నారు. పిల్లలకైతే మ్యూజిక్ చైర్ అని గేమ్స్ అయితే అందరూ కండక్ట్ చేసాం చిన్నపిల్లలకి. వాళ్ళైతే గిఫ్ట్స్ అయితే మూర్తి గారే ఇచ్చారండి గిఫ్ట్స్ అన్నీ మూర్తి గారే. పరదన కూడా మూర్తి గారి దగ్గరుండి అన్నీ చేయించారండి.
716 దీపారాధన జరుగుతుందండి. చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి గారు ఈ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కమిటీ అంతా అతనే దగ్గరుండి చూసుకుంటున్నారు. శేఖర్ గారు ప్రసాదాలు అవన్నీ చూసుకుంటున్నారు. మీ దగ్గరుండి ఇవన్నీ సూర్యనారాయణమూర్తి గారు మొత్తం అన్నీ అతనే ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇవన్నీ హేమ అండి.
పండగ.
మాకు చాలా ఆనందంగా ఉందండి ఇది. హేమంత్.